సపోర్ట్ చేయట్లా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు నేను ఏమో సపోర్ట్ చేయట్లేదు. మన జాతి ప్రయోజనాలు ముఖ్యం మనకి ఇక్కడ.
ఆ!
మనం రేపు నష్టపోకూడదు. ఈ నియోజకవర్గంలో ఎస్సీ నష్టపోకూడదు మెయిన్.
సపోర్ట్
అర్థమవుతుందా?
సపోర్ట్ నువ్వు మాట్లాడితే క్లియర్ గా వీడియో ఉంది, సపోర్ట్ చేసే కదా మాట్లాడావు.
ఇప్పుడు అవును, దానికి ఎందుకు ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలని మేము మాట్లాడాం. దానికి అతను రాజీకి వస్తాడు కంపల్సరీ.
నీ-
మనకి ఈ గొడవలో ఉండవు, ఈ చర్చల మీద ఈ దాడులు కూడా ఉండవు.
నీ- నీకు కాదన్నా, నీకు ఏదన్నా నా దళితుల పక్కన మాట్లాడాలనుకుంటే నైట్ మాట్లాడు, అంతేగాని ఆడిని వెనకేసుకొచ్చి ఆడు మాట్లాడతాడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా మాట్లాడదాం? అతని దగ్గరికి వెళ్ళలేం మనం.
ఆ,
వాస్తవంగా నువ్వు నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడి అంత సీన్ ఏం మనకి ఎవరు.
ఆ,
అర్థమవుతుందా?
ఆ.
దానికి మనం ఎక్కడి నుంచి ఫుల్ స్టాప్ పెట్టాలి. మేము మాట్లాడ అతనితో మాట్లాడినాకే ఇవన్నీ మాట్లాడాం. మా మేధోతే మా మేధోతే ఇవన్నీ దాడులు జరగకూడదు.
అంటే ఎలా? ఉమ్,
అర్థమవుతుందా? ఈ సర్టిఫికెట్లు ఎంక్వైరీలు ఏవి ఉండకూడదు.
ఆ, మీ సర్టిఫికేట్లు ఎంక్వైరీ ఉండకూడదు.
ఉమ్.
నువ్వేం మాట్లాడలేదు కదా. మామూలుగా రఘురామకృష్ణ అంటే మంచోడు లేడు, బాగా చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పావు నువ్వు.
ఎక్కడ తమ్ముడా, నేను చెప్ ఒకసారి ఒకసారి విను.
ఆ, ఆ.
సర్టిఫికెట్ల ఎంక్వైరీ దాని గురించి అక్కడ ఎందుకు చెప్తా?
ఏమి ఎంక్వైరీ? ఇప్పుడు నీకు నాకు గొడవ గొడవట్టిలాగా చేస్తున్నాను అంతే. నీ నువ్వు నేను కొట్టుకోవాలి.
ఎందుకు వస్తుంది?
ఆడు ఆడు ఆడికి ఆడికి
సరే
ఎందుకు వస్తా?
సపోర్ట్ చేసి నువ్వు ఆడు సపోర్ట్ చేసి
సరే.
అలా
నువ్వు నువ్వు నేను కొట్టుకోవాలి.
అలా ఎందుకు ఉంటుంది?
అది ఇప్పుడు ఆ, ఆడంటే గుర్తు
ఆ, ఎలా ఉంటది మరి?
తెలుసు.
ఇప్పుడు అన్న, ఇప్పుడు మాకు ఆడు ఎన్నో మాట్లాడుతున్నాడు, ఎన్నో చేస్తున్నాడు, అయినా ఆడు ఆడి మతం వేరు, ఆడు వెర్షన్ వేరు, ఆడు భావజాలాలు వేరు. కానీ నువ్వు మనోడే, మన రక్తం అయి ఉండి నువ్వు ఇలా మాట్లాడినప్పుడు మా
అవును తమ్ముడు, అయితే అయితే నేను ఏం చేశాననేది నీకు చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను నీకు వివరణ ఇవ్వకపోతే నేను
ఆ, ఇప్పుడు అది ఇంకా ఆడికి మనం
నీకు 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 వివరణ ఇవ్వకపోతే ఒకటితో ఆగదు ఇది. ఒక ఒక జోసఫ్ గారితో ఆగుతుంది అనుకుంటున్నావా ఏంటి?
తప్- తప్- తప్పునే తప్పు చేసిన మనం ఎంకరేజ్ చేసుకొచ్చినట్టు ఉంటుంది కదా ఈ వీడియో.
వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది
వెనకైనది కాదు ఇది. అతను ఎక్కడో దిక్కున ఆపాలి. ఇప్పుడు ఏదో గొడవ జరిగింది, ఎక్కడో దిక్కున మనం దాన్ని ఆపుదాకా ప్రయత్నం చేస్తాం, దాన్ని ఇంకా పెంచడానికి చూస్తావా?
ఉమ్. మరి ఎప్పుడు ఆపుతావు?
ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఈ గరగపర్రు గొడవ ఉంది, దాన్ని ఇంకా ఎంతకైనా చేయొచ్చు, దాంట్లో తప్పేం లేదు.
ఎప్పుడు కూర్చో- ఆహా, కాదు కాదు, నువ్వు అన్నాడు పోనీ నీ వెర్షన్లో మాట్లాడదాం.
అదే అది ఒక ఒక ఊరితో నేను నేను చెప్పేది ఒక ఊరితో ఆగిపోయింది అది.
ఎప్పుడు ఆ, ఎ- ఎ- ఎప్పుడో ఆపుతావు, మరి ఎప్పుడు కూర్చోబెడతావు? నువ్వు అన్నట్టు పోనీ ఆడ ఆడి పక్కన మాట్లాడడానికి దగ్గర అయ్యి కూర్చొని మాట్లాడదాం అంటున్నావు.
ఏ బాబాయ్,
సరే, ఎప్పుడు మాట్లాడేస్తావు?
ఇది పండగ అయిపోయినా పెడతామన్నాడు, అందరు మీటింగ్ పెడతామన్నారు, ఎస్సీలతోటే పెడతానన్నాడు ఉండి నియోజకవర్గంలో.
ఎలా? ఆ, ఆ.
కిందగా.
అది
ఎస్సీలతో అంటే ఇప్పుడు నీలాంటి వాళ్ళతోనా, బాధ్యులతోనా?
అదే అందరితోటేనే బా బాధితులా
ఆ,
బాధితులు ఎవరా?
బాధితులు ఎవరో కూడా తెలియదు. మరి వీడియో పెట్టేసావు, మరి నువ్వు వాళ్ళు ఏం మాట్లాడాలో కానీ
మరి బా బాధి బాధితులు అంటే బాధితులతో ఎందుకు కడతాడు తమ్ముడు?
నీకు ఏం నొప్పి తగిలితే అప్పుడు నీకు తెలుస్తుంది. నీ ఇల్లు పడగొట్టో లేకపోతే నీ చర్చి పడగొడితే నీకు బాధ ఉంటది.
ఇప్పుడు అలాంటి ఆగాలనే కదా మేము మాట్లాడుతుంటే.
ఏం
ఇప్పుడు ఇంకా జ- జరగకూడదని ముందులోను.
ఆ, ఎక్కడ అయిపోతుంది మరి పైకి వస్తుంది.
ఇప్పుడు ఒకడు నష్టపోయాడు, ఇప్పుడు రెండో వాడు నష్టపోకూడదు,
అనుకో.
రెండో వాడు నష్టపోకూడదని.
అది చాలా తప్పదే. నువ్వు నువ్వు ఒకవేళ నువ్వు నన్ను కన్విన్స్ చేయొచ్చు, లేకపోతే దావిదిని కన్విన్స్ చేయొచ్చు.
ఆహా, మీ దృష్టిలో నేను చేసింది నేనైనా అలా ఆలోచిస్తాను, కానీ దీన్ని మనం ఎక్కడో దిగిన ఆపాలి. ఆపకపోతే దీనికి ఎదరికెళ్ళిపోతూ ఉంటది.
ఉం. ఆ చెయ్యాలి.
దాని గురించి ప్రయత్నం చేస్తున్నాం. అది
ఆ.
ఇప్పుడు మనం మనం పోరాడడం వల్ల సాధించింది ఏమీ లేదు ఇక్కడ. ఇప్పుడు అతని మీద కేసు కట్టించలేకపోయాం అక్కడ. ఆయాల ఫ్లెక్సీ చింపితేనే మనం ఏమి చేయలేని పరిస్థితి.
మన ఒక్కటి ఒక్కటి గుర్తు పెట్టుకో, ఎవడైనా సరే మీలంటోడు వాళ్ళకి అండ లేకపోతే ఇవాళ మన ముందు మాట్లాడలేరు.
ఆ ఆ, ఏదో మనం మనం లేకపోయినా మాట్లాడుతున్నారు. మనం ఎప్పుడు దాకా మేము ఉన్నామంటే అక్కడ?
మీల మీలంటోళ్ళు ఎక్కడైనా ప్రతి ఊర్లోను ప్రతి ఊర్లోనూ ప- మీలంటోళ్ళు లేకపోతే ఆ,
కాదు కాదు, ఆ ఉండే నియో- నీకు నీకు చెప్పేది నేను, ఉండే నియోజకవర్గంలో ఎవడో లేడు మనోడు, భయపడుతున్నాడు కూడా అక్కడ దగ్గ- అక్కడికి వెళ్తాకి. ఏది వాళ్ళు తెలుగుదేశం నాయకులే.
ఎందుకు లేరు? ప్రతి ఊరు ప్రతి ఊర్లో నా ఆడ- మన సత్యకృష్ణ అన్న నాకు అరెస్ట్ చేస్తేనేమో మళ్ళీ నీకులాగా ఇంకో నలుగురు ముగ్గురు వెళ్ళి ఆయన సత్యకృష్ణ తిట్టారు. ఏంటి అసలు ఏం అర్థం అవ్వట్లేదు.
సత్యకృష్ణ
ఆ, అరెస్ట్ చేయాల్సి సత్యకృష్ణ అరెస్ట్ చేయాల్సిందే మనోళ్ళు.
ఇప్పుడు సత్యకృష్ణ ఆ,
ఆ ఆల్కీళ్ళు అలాగే మీలాంటి వాళ్ళు ఎవరో నలుగురు ముగ్గురు వస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, మళ్ళీ ఆయన అరెస్ట్ చేయమన్నది మనోళ్ళే.
ఇప్పుడు మన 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 వాళ్ళు అరెస్ట్, నీకు ఒకటి చెప్పింది నేను, మన వాళ్ళు అరెస్ట్ చేసిన అంతరాన్ని చేసేస్తాక ఏమీ లేదు అది.
ఏం చేస్తున్నారు ఏం కదా.
ఇప్పుడు రేపు రఘురామకృష్ణరాజు మాట్లాడినా అదే జరుగుతుంది.
ఆల్రెడీ చేశారు కదా, అరెస్ట్ చేశారు, ఉండు కాలేజ్ లో రోజులు పెట్టారు.
ఆ
ఆ,
వాళ్ళు కావాలని పెట్టింది అది, దానికి అంత సీన్ ఏమీ లేదు.
ఎవడు పెట్టాడు?
సోషల్ మీడియాలో ఎవడో ఒకడు ఏదో మాట్లాడతాడు.
ఎవడు పెట్టాడు? నీలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురే ముందుకు వచ్చాయి కదా, ఇంకా నాశనం జరుగుతుంది.
ఆ, ఉండే నియోజ ఉండే నియోజకవర్గం అంతా పెట్టారు.
ఇప్పుడు ఉండి నియోజకవర్గంలో నీలాంటి వాళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, బయట ఉన్న వాళ్ళంతా అరెస్ట్ అవుతారు.
ఏమీ చేస్తుంది ఇప్పుడు మన ఇప్పుడు ఉండే- ఉండే నియోజకవర్గంలో మన ఎస్సీలు నష్టపోకూడదనే మా ఉద్దేశం అది.
మీలాంటి వాళ్ళందరూ న్యాయంగా మీలాంటి వాళ్ళందరూ ఆ, నీ మీలాంటి వాళ్ళందరూనేమో ఓ పౌరుషం లేదు, ఆడికి ఆపోజిట్ గానే మా ఆడికి అనుకూలంగా మాట్లాడుతుంటే ఎక్కడి నుంచో బయట నుంచి వస్తున్నారు. వాళ్ళని కూడా మీరు రానివ్వకుండా వాళ్ళ వాయిస్ ఇవ్వకుండా తొక్కేయడం అంటే ఇది జాతి
ఏ, రానవ్వకుండా అనేది కాదు ఇక్కడ, జాతి నష్టపోకూడదని మేము చూసేది, అంతమంది ఏమీ కాదు.
మనిషి
రానవ్వకూడదు చేయకూడదు అనేది కాదు. ఇప్పుడు ఎవరికో అన్యాయం జరుగుతుంది, గరపర లాంటిది ఇంకోటి జరుగుతుంది, అందరూ వస్తారు, తప్పలేదు అది.
ఒక ఆహా, తప్పదే. ఇప్పుడు మన నాయకుడు రాకపోతే ఎలా వస్తాడు?
ఆ
ఆ, నువ్వు రాకుండానే బాగా చేశాడు.
రమ్మనే మేము మేము రమ్మనే స్వాగతిస్తాం.
ఆ, ఏం సాగుతుందో మరి ఏంటో పరిస్థితి?
ఆ అయ్యా ఇవాళ మేము ఇప్పుడు నువ్వు నేను ఉద్యమాలు చేశాను తప్ప ఇక్కడ ఎవడో సునీల్ కుమార్ ఇంకొకటి వచ్చి మనల్ని కాపాడలేదు. ఇక్కడ ఎవడన్నా చొక్కాలు చింపుకుంటే డబ్బులు దెబ్బ పెట్టుకుని ఇవన్నీ చేసింది మనం నష్టపోయి ఆడి దగ్గరికి.
ఎందుకు రాలేదన్న? అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. తప్పుగా తప్పు మాట్లాడకూడదు మనం. అందరూ వస్తేనే ఉద్య- ఉద్యమాలు.
అన్నారు చెప్పండి, నీలాగా జాతి ద్రోహులు కదా అలా సునీల్ కుమార్.
నేను ఒక గర నీకు గరగపర్రు గురించి
ఏ నువ్వు
నీకులాగా అందరూ వచ్చారు చేతగా నువ్వు ఒక్కరివే రాలేదు.
మాట్లాడుతున్నా, నేను నేను చెప్పేది చెప్పేదేను తమ్ముడు, నేను గర గర్వపరు
నేను అన్నా అన్న నేను నీలా జాతి నీ నీలా జాతి ద్రోహులు కాదు సునీల్ కుమార్ హరీష్ కుమార్ గురించి మాట్లాడేదానికి నీలాంటి
ఆ
నేను చెప్పేది నీకు, నేను ఇన్ని తమ్ముడు ఒకటి చెప్పేదేను, నేను గర్వపరి గురించి మాట్లాడుతున్నా.
నీలాంటి వాడు పని చేయడు. ఒకటి చెప్పమంటా, నీలాంటి నువ్వు నువ్వు జాతి ద్రోహి నువ్వు. ఇప్పుడు
సరే మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు,
నువ్వు మంచి జా జాతి నువ్వు సునీల్ కుమార్ గురించి హరీష్ గురించి మాట్లాడతాక అసలు అసలు మనిషివే నువ్వు అసలు.
నేను హర్షకుమార్ రావద్దాట్లా, నేను ఒకటి చెప్తాను.
మరి సునీల్ కుమార్ గారు సునీల్ ఏం తెలుసు నీకు? హరీష్ కుమార్ గురించి సునీల్ కుమార్ గురించి ఏం తెలుసు నీకు?
ఇప్పుడు మనం ఎక్కడ చేసుకునేది? ఇప్పుడు నేను ఆడేసారా కవర్లో పోయకండి, దాంట్లో పోసేపోరా
నీకు ఏమి తెలుసు హరీష్ కుమార్ గురించి సునీల్ కుమార్ గారి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అసలు ఏంటి అసలు నువ్వు ఆ మాటలు?
ఉందా? సర్లేండి, కవర్లో వేసారా? సరే తమ్ముడు, నేను మాట్లాడతానులే.
హరీష్ కుమార్ గారు సునీల్ కుమార్ గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అంటున్నాను.
నేనేం మాట్లాడతలా. నేను ఇప్పుడు ఏమంటానంటే వండుకోండి, మేము మేదేసి తిరిగాం, మా నువ్వు తిరిగావు నేను తిరిగావు, ఇక్కడ నష్టపోయింది మనమని చెప్తున్నాను అది అంతే తప్ప సునీల్ కుమార్ రానొద్దు, హర్ష కుమార్ రావద్దు అంటే మేమేం సరిపోం. ప్రజాస్వామ్యంలో ఎవడైనా రావచ్చు.
పట్టుకొని తోలేదు మాకు.
ఇప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళిద్దరికైనా ఉండొచ్చు.
ఇదే రాజధాని, ఇదే నియోజకవర్గంలో ఇదే వ్యక్తిగతం కాదు, వ్యక్తి
ఇప్పుడు సునీల్ కుమార్కి రఘురామకృష్ణరాజుకి వ్యక్తిగతంగా ఉన్నాయి ఆ గొడవలు, మనకు అనవసరం అయ్యి.
మరి నీకెందుకు మరి వ్యక్తిగతంగా ఉన్నప్పుడు నువ్వెందుకు దూరుతున్నావు?
మరే వ్యక్తిగతంలో ఇప్పుడు ఇప్పుడు బ్యాంకులు దోసేసిన
నేను సునీల్ కుమార్ గురించి
నువ్వెందుకు దూరుతున్నావు?
సపోర్ట్ చేస్తావు నువ్వా?
మాట్లాడలేదే
చూస్తూనే ఉండాలి కదా నువ్వు.
తమ్ముడు,
ఆ
సునీల్ కుమార్ గురించి మాట్లాడలేదు నేను అసలే.
కర్ణాటక.
మాట్లాడావు హరీష్ కుమార్, పోనీ హరీష్ కుమార్ గురించి అయినా మాట్లాడకూడదు కదా నువ్వు.
అది మన మేము ఎక్కడ సమస్య పరిష్కరించుకుంటామని చెప్పాడు ఫోన్ పే కానీ
నీకు చూపించు పోనీ హరీష్ కుమార్ గారు పలానా నీ దళితులకి నాశనం చేసాడు, లేకపోతే నీ ఏమైనా ఆయన వల్ల నువ్వేమైనా నష్టపోయావా హరీష్ కుమార్ వల్ల?
దానికి
నేను హరీష్ కుమార్ నేను ఏమన్నాడా?
ఎవరో ఇక్కడ ఉండి నియోజక ఉండి నియోజకవర్గంలో మనం నష్టపోతున్నాం. అది
దేనికి నష్టపోతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, లేకపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఇబ్బంది పడతావు తర్వాత నీ ఇష్టం.
ఎందుకు నష్టపోతాం అనేది.
ఎవడొక తిట్టినా మేము బాధపడాలి.
సరే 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 తమ్ముడు,
నువ్వు మాత్రం దళితుడు అయి ఉండి నువ్వు అన్ని తెలుసుండే నాయకుడు అయి ఉండి ఇలా మాట్లాడమంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు.
సరే సరే ఓకే తమ్ముడు,
సరే సరే ఓకే.
బాయ్.